ఉమ్మడి విజయనగరం జిల్లాలో వైసీపీ అభ్యర్థుల ప్రచారం జోరుగా సాగుతుంది. పార్వతీపురం వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ప్రచారాన్ని స్పీడప్ చేశారు. ఐదేళ్లుగా తాను చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ప్రచారంలో ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలను ఏ మేరకు పరిష్కారం చేశారు? పెండింగ్లో ఉన్న పనుల పరిష్కారానికి ఏ విధంగా కృషి చేశారు? ఈ ఎన్నికల్లో ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు? మరిన్ని వివరాలు ఎమ్మెల్యే అలజంగి జోగారావును అడిగి తెలుసుకుందాం.
ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కాబట్టి రాజ రాజకీయ పార్టీలు తమ ఎత్తుగడలు పై ఎత్తులు వేస్తూ ప్రచారాలను ముమ్మరం చేస్తున్నారు. అలాగే విజయనగరం విజయనగరం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి పార్వతీపురం మన్యం జిల్లా అభ్యర్థి వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే అలజంగి జోగారావు గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా ప్రచారం చేయడంతో మనతో పాటు ఆయన ఉన్నారు. అసలు ప్రధానంగా పార్వతీపురం నియోజకవర్గంలో గతంలో ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేసిన ఆయన అభివృద్ధి ఏ మేరకు చేశారు, అలాగే ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తుందో అడిగి తెలుసుకున్నాం. ప్రధానంగా చెప్పండి, ప్రధానంగా గత ఐదేళ్ళుగా మీరు శాసనసభ్యులుగా పనిచేసి ఉన్నారు. సో ఇప్పటి వరకు మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ప్రజాస్పందన ఎట్లా ఉంది?
పార్వతీపురం నియోజకవర్గంలో నేను గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి చేశాను అనే దానికి నిదర్శనం నిలబడుతున్న రోడ్డు. ఈరోజు చర్చి దగ్గర నుండి ఆ చివరి వరకు కూడా ఈ వారిలో రోడ్డు వేయడం జరిగిందంటే కారణం ఈ వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలోనే, జగనన్న సారథ్యంలోనే. ప్రభుత్వం అనేది ప్రజలకు జవాబుదారితనంగా ప్రజల అవసరాలు తీర్చే దిశగా ఉండేటట్టుగా పనిచేసే సందర్భంలో ప్రధానంగా పార్వతీపురం నియోజకవర్గంలో ఉండే ప్రధాన సమస్యలు సాగునీరు, త్రాగునీరు, రహదారుల కనెక్టివిటీ, బ్రిడ్జెస్ లేక ఇబ్బంది పడుతారు. అలాగే పార్వతీపురం ఎయిడెడ్ కాలేజీని గవర్నమెంట్ పరంగా చేయడము, బైపాస్ రోడ్డు చేయడము, అలాగే సీతానగరం మండలంలో గడ్ల బ్రిడ్జ్ నిర్మాణం చేయడం, నారాయణపురం మండలం బల్జిబడి మండలంలో నారాయణపురం బ్రిడ్జ్ నిర్మాణం చేయడం, అనేక కనెక్టివిటీ లేని గ్రామాలకి కనెక్టివిటీ ఇవ్వడం, చిన్న చిన్న గ్రామాలకి రోడ్లు వేయడం కూడా జరిగింది. అలాగే జలజీవన్ మిషన్ ద్వారా త్రాగునీరు అందించడం జరిగింది. అలాగే తోటపల్లి అదనపు ఆయకట్టు ద్వారా సుమారుగా ఇరవై వేల ఎకరాలకి సాగునీరు అందించడం జరిగింది నా ప్రభుత్వంలో. అలాగే హాస్పిటల్ని ఆధునీకరణ చేయడం, ఈ ప్రాంతంలో ఉండే పది పిహెచ్సిని సుమారుగా ముప్పై కోట్ల రూపాయలతో ఆధునీకరణ చేయడం, అదే కాకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకు యాభై ఒక్క కోట్లు పెట్టి తేవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు బర్త్ హాల్ట్ సెంటర్ అని అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బెలగాం ప్రాంతంలో ఉండే ఒక అదనపు అదనపు అర్బన్ హెల్త్ సెంటర్ కూడా మంజూరు చేసి కోటి ఇరవై లక్షలు పెట్టి నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో, ప్రజల కోరికలు ఏవైతే ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఆలోచన తగినట్టుగా పనిచేసామని గర్వంగా చెప్పను. ఇది కాకుండా పదిహేను వందల కోట్ల రూపాయలు నేరుగా దళారీ లేకుండా, మధ్యవర్తి లేకుండా, లంచం లేకుండా, ఎవరి దగ్గర చేయి చాపకుండా, ఎవరిని అడగకుండా నేరుగా అకౌంట్లో వేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కష్టసుఖాలు భాగస్వాములు అవడమే లక్ష్యంగా పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ప్రజల దగ్గర మేము వెళ్తుంటే పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కని విని ఎరగని రీతిలో ప్రజలు మమ్మల్ని గౌరవిస్తూ ఆహ్వానం పలుకుతూ మా మద్దతు మీకే అని చెప్పడం జరుగుతుంది.
ప్రధాన ప్రధాన ప్రధానంగా అంటే ప్రభుత్వాలు వస్తున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ పార్వతీపురం పట్టణాన్ని తాగునీటి సమస్య అనేది వెంటాడుతుంది అనేది పబ్లిక్ చాలామంది తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో మీ మీరు మీరు చెప్పినట్టుగా కొంతవరకు మీరు ప్రయత్నం చేసి ఉండొచ్చు. సో పూర్తి స్థాయిలోని అభివృద్ధి కార్యక్రమం ఎప్పుడు, ఆ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుంది? అలాగే ప్రధానంగా పార్వతీపురంలోని డంపింగ్ యార్డ్ సమస్య అనేది ప్రధానంగా ఉంది, దాంతో కూడా ప్రజలు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. సో దానిపై మీరు ప్రత్యేకంగా దృష్టి సారించారు.
పార్వతీపురం పట్టణంలో పార్వతీపుర అభివృద్ధి సంక్షేమ సంఘం అనే ఒక సంఘం కొన్ని సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చింది. అందులో బైపాస్ రోడ్డు, పార్వతీపురం ఎయిడెడ్ కాలేజీని ఏమో గవర్నమెంట్ పరంగా చేయడము, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్ చేయమని చెప్పడం, అలాగే అన్ని ప్రాంతాల్లో ఇంటర్నల్ కాలువలు రోడ్లు వేయడం చెప్పడం, తాగునీటి సమస్య పరిష్కారం చేయమని చెప్పారు, అలాగే డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ పర్మిషన్ చెప్పారు. ఈ రెండు సమస్యలు తప్ప మిగతావన్నీ కూడా పరిష్కారం చేయడం జరిగింది ఏదైతే ప్రజలు కోరుకున్నారో. అయితే డంపింగ్ యార్డ్ సమస్యకి ప్రధాన అడ్డంకి ఎవరంటే తెలుగుదేశం పార్టీ, దాని మిత్రపక్షాల పార్టీలు. ఎందుకంటే నేను అనేక ప్రయత్నాలు తెలుగుదేశం పార్టీ నుండి ఆ అడ్డంకులు కూడా నేను నేను చూశాను. ఎందుకంటే ఒక పక్క ఏమో తెలుగుదేశం పార్టీ నాయకులేమో ఆ డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి దీన్ని లిఫ్ట్ చేయలేదు, వాగ్దానం చేశారని చెప్తున్నారు. మళ్ళీ ఎక్కడికైనా షిఫ్ట్ చేద్దామంటే ఆ ఊరు నాయకులతో చెప్పి అడ్డు పెట్టిస్తున్నారు. అలాగే మంచినీటి సమస్య అన్నారు. మంచినీటి సమస్య కోసం అరవై మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసాం. అందులో మూడు కోట్ల రూపాయలతో పైపులు తేవడం జరిగింది. పని ఎగ్జిక్యూట్ అయ్యే టైంలోనే కాంట్రాక్టర్కి కొంచెం ఇబ్బంది కలగడం జరిగింది కాబట్టి చేయలేము. ఖచ్చితంగా రేపు నేను ఎమ్మెల్యే రెండోసారి ఎమ్మెల్యే అయిన ఆరు నెలల్లోపే ఈ రెండు సమస్యల పరిష్కారం, శాశ్వత పరిష్కారం చేస్తాం. ఈ ప్రజల్లో ఒక ఆలోచన ఉంది ఏంటంటే ఎమ్మెల్యే జోగారావు ఒక మాట అన్నాడంటే ఎలాగైనా పనిచేసి తీరుతాడని. ఖచ్చితంగా రేపు డంపింగ్ యార్డ్ సమస్య, అలాగే మంచినీటి సమస్య మొదటి మొదటి ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తానని ఖచ్చితంగా ధీమా వ్యక్తం చేస్తాం.
పార్వతీపురం మన్యం జిల్లా ఏర్పాటు చేయాలని ఇటు రాజకీయ పార్టీలు కానీ ప్రజలు కూడా చాలా ఆకాంక్షించారు. సో ఈ పార్వతీపురం మన్యం జిల్లా ఏర్పాటు అయిన తర్వాత ఏదైతే ప్రజలు ఆశించారో ఆ ఆశలు ఫలితాలు ఇచ్చాయంటారా లేకపోతే ఏంటి పరిస్థితి?
పార్వతీపురం మన్యం ప్రాంత ప్రజలందరూ కూడా ఏం కోరుకున్నారంటే ఈ ప్రాంతాన్ని హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ చేయమని కోరుకున్నారు. కానీ జగనన్న మనసున్న మానవతావాది కాబట్టి ఆయన జిల్లానే ప్రకటన చేసి పార్వతీపురం మన్యంగా ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రజల యొక్క పరిపాలనా సౌలభ్యం ఈజీ చేశారు, ప్రజలకు చేరువ అయ్యింది, కలెక్టరేట్ ఉంది, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఎస్పీ ఆఫీస్ ఉంది, అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడే ఉన్నాయి. ఎవరు ఏ సమస్యలు వచ్చినా నలభై కిలోమీటర్ల రేడియస్లో ప్రజలకు అందుబాటులో ఉన్న కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఉంది, పార్వతీపురం మన్యంలో ఉంది. కాబట్టి ఈరోజు పరిపాలన సౌలభ్యం జరిగిందని నేను గర్వంగా చెప్పగలను.
ప్రధానంగా నా ఐదేళ్ల పాటు ప్రజా సంక్షేమం కోసం పాటుపడ్డామని ప్రజలు అందుకు బ్రహ్మరథం పడుతున్నారని, కాబట్టి రానున్న ఎన్నికలలో కూడా ఎమ్మెల్యేగా గెలిస్తే పట్టణాభివృద్ధిని కూడా పూర్తి చేస్తారని ఎమ్మెల్యే alajangi jogarao మనకు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ బాలకిషోర్తో Gopal, prime nine news, Vizianagaram.